ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. అంబర్పేట్ ఫీవర్ హాస్పిటల్ చౌరస్తా తిలక్ నగర్ బస్తీలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీపీసీసీ మాజీ కార్యదర్శి లక్పతి యాదగిరి గౌడ్ జ్యోతి పాల్గొని జాతీయ జెండాను ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ప్రభుత్వ పాఠశాల పిల్లల స్టీల్ వాటర్ బాటిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జ్యోతి యాదగిరి గౌడ్ మాట్లాడుతూ అంబేద్కర్ అందరి నాయకుడని, గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో గడ్డం శ్రీధర్ గౌడ్, సాయి కిరణ్, తిలక్ నగర్ బస్తీ అధ్యక్షుడు అనిల్, సన్నీ, సచిన్ కే, రాజగోపాల్, భీమ్, రామ్, మహేష్, మల్లేష్, హరినాథ్, యోగి, శివకృష్ణ, కుమార్, అర్జున్ రావు, పాఠశాల ఉపాధ్యాయురాలు లావణ్య, లక్ష్మి, విజయశాంతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంబేద్కర్ రచించిన గణతంత్ర రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు సందర్భంగా ఈరోజు ఫ్లాగ్ ఎగరేసి, రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ ఫ్లాగ్ ఎగరేసి స్కూల్ పిల్లలకు అందరికీ వాటర్ బాటిల్ పంపిణీ చేసినాం.
భారతరత్న అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన రోజు, అమలైన రోజు ఈరోజు. ఈ సందర్భంగా ఈ రోజు ఇక్కడ మా బస్తీలో, తిలకనగర్ బస్తీలో జెండా ఆవిష్కరణ జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళకు మేము వాటర్ బాటిల్స్ అది ఇక్కడ పంపకము జరిగింది. ఈరోజు సందర్భంగా నల్లకుంట తిలకనగర్ బస్తీలో పెద్దలందరూ సమక్షంలో ఈరోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ జరిగిన సందర్భం.
భారత రాజ్యాంగ చట్టాన్ని అమలైన రోజు ఈ రోజు. ఈ ఘనతా సంతోషాన్ని మన యాదన్న గారు, మళ్ళీ ఆయన శ్రీమతి గారు వచ్చి ఇక్కడ జెండా వందనం చేసి మరి వాళ్లకు చిన్నపిల్లలందరికీ ఒక స్టీల్ బాటిల్ గిఫ్ట్ ఇచ్చారు. ఆ విధంగానే స్వీట్స్ మరి అన్ని విధాల అందరినీ కలకపోయి ఈ తిలక్ నగర్ బస్సులో అన్నగారు యాదన్న గారు, ఆయన శ్రీమతి గారు ప్రతిసారి వచ్చి ఈ జెండా వందనాన్ని విజయవంతం చేస్తారు. వాళ్ళందరికీ, వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు తిలక్ నగర్ బస్తీలో రిపబ్లిక్ డే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీనికి అదే రిపబ్లిక్ డే నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా లక్పతి యాదగిరి గౌడ్, జ్యోతి మేడం గారు వచ్చారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలామంది వచ్చారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.